ఇది మంచి ప్రభుత్వం. పేరు పేరున స్వాగతం తెలియజేసుకుంటూ.
మన ఎమ్మెల్యే గారు వాళ్ళతో
250 కోట్లతో XLRI management school అనేది
మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారి చొరవతో దాదాపు 30 కోట్లు మన నియోజకవర్గం ప్రత్యేకంగా వచ్చాయి. ఇదే స్ఫూర్తితో రానున్న రోజుల్లో కూడా రాబో ఇంకా 4.5-5 సంవత్సరాల్లో మిగతా నియోజకవర్గాల కన్నా మన నియోజకవర్గంలో మూడింతల అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అందించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాం.
గత ప్రభుత్వం చూస్తే అన్ని అక్రమాలు చేస్తుంటే అన్ని మంచి పనులు చేస్తున్నాం మనం. ఇప్పుడు తిరుపతి లడ్డూలో కూడా చూస్తే అందులో కూడా జంతు కళేబరాలతో ఏర్పడినటువంటి నూనెలతో వాడినటువంటి తిరుపతి లడ్డు ఎంత అపవిత్రం చేస్తున్నారో చూశాను, చూడండి. ఇక్కడ మనం చూస్తే మీకు ఇళ్ల స్థలాలు లేవు, ఎప్పుడో పోసిన రోడ్లు ఉన్నాయి కానీ మీకు డ్రైన్ లేవు. ఒకరోజు వర్షంలో వచ్చి చూస్తే రోడ్డు మీద ఇళ్లలో కూడా నీరు వచ్చేస్తుంది మీ యొక్క గానుగూడలో చూస్తే. అందుకే ఈ రోజు కార్యక్రమం మీ గ్రామంలో పెట్టాం. ప్రత్యేకించి మీ గ్రామంలో పెట్టడానికి కారణం మీ గ్రామంలో సమస్యలు ఎక్కువ ఉన్నాయి. పార్టీకి వెన్నుదన్నుగా నిలబడ్డారు, మీరు వెన్నుముకగా ఉన్నారు. ఇక్కడ చూశాం, ఖచ్చితంగా మీ సమస్యలు ఇల్లు లోన్ల విషయంలో ఖచ్చితంగా మంచి లోన్లు ఇప్పిస్తాం. ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు కూడా మీ సమస్యలు పరిష్కరిస్తాం. రోడ్లు డ్రైనేజీలు కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు ఎంపీటీసీ గారు లక్ష్మి గారు చెప్పారు మనకి, మా గ్రామం అంతా కూడా నేను ఎంపీటీసీ అయ్యాను, ఇక్కడ చూస్తే రంగల్ శ్రీని గారు మిస్సెస్ ఏమో సర్పంచ్ అయ్యారు, కానీ మేము ప్రజలకు చేయడానికి ఏదీ లేదని. గడిచిన కాలంలో ఏమీ చేయలేకపోయారు. ఈ రోజు మాట ఇస్తున్నాం తల్లి, రాబోయే కాలం అంతా కూడా నువ్వు అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉండు. అభివృద్ధి చేయడానికి మీకు కావాల్సినటువంటి ఇక్కడ మీకు సదుపాయాలు, మీకు కావాల్సినటువంటి అభివృద్ధి కావాల్సినటువంటి నిధులు ఇచ్చే బాధ్యత నాది, చౌదరి గారు తీసుకుంటాం. అభివృద్ధి చేసే పని మీరు సర్పంచ్ గారు తీసుకుని ముందుకు నడిపించండి మీ గ్రామాన్ని. ప్రతి విషయంలోనే అభివృద్ధి చేస్తాం.